జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఎనిమిదవ నెల అయినటువంటి ఈ ఆగస్టు మాసంలో చివరి పదహారో తారీఖు శుక్రవారము ద్వాదశితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ అర్ధమాస కాలం ఎందు మకర రాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారి ఫలిత ప్రభావాలు, కొన్ని విశ్లేషణలు, ఏ అంశాలలో ఏ విధమైనటువంటి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి, ఏ అంశాలలో ఏ పరిస్థితులు వ్యతిరేకంగా మారతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి ఎవరైతే మకర రాశి కలిగినటువంటి జాతకులు ఉన్నారో వీరికి కొన్ని అంశాల మీద ఈ సమయకాలం చాలా చక్కగా అనుకూలిస్తుంది. మరికొన్ని అంశాల మీద మాత్రము కొంత వ్యతిరేకతను కూడా ఎక్కువగా కనబరుస్తుంది. కాబట్టి ముందుగా వీరికి ఏ అంశాలలో వ్యతిరేకతని కనబరుస్తుంది అనేటువంటి అంశాలను మనం పరిశీలించినట్టయితే, ఉద్యోగం దగ్గర, వ్యాపారానికి సంబంధించినటువంటి పనులలో, బతుకు తెరువుకు సంబంధించి, అంటే ప్రతి మనిషిలో వారు బ్రతుకు తెరువు కోసం ఏదైతే వారికి తెలిసినటువంటి కార్యక్రమంలో కొనసాగిస్తూ బతుకు తెరువు సంబంధించినటువంటి జీవన ప్రయాణం చేసుకుంటూ వెళ్తూ ఉంటారో, ఆ జీవన ప్రయాణంలోనూ వ్యాపారంలోనూ గవర్నమెంట్లో కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ ఎవరైతే వారి కింద పనిచేసేటటువంటి వారు ఏదైతే ఉంటారో ఆర్థికపరమైన పరిస్థితులు, బతుకు తెరువుకు సంబంధించిన అంశాలు మాత్రము కాస్త మీకు అశాంతిని కలిగించటము, కొంత చికాకు కలిగించటము, చిన్న చిన్న విషయాల్లో కూడా ఎక్కువగా రిస్క్ తీసుకోవాలి, ఎక్కువగా కష్టపడాలి, ఎక్కువగా శ్రమపడాలి. తర్వాత మనం ఎంత శ్రమ పడినా దానికి తగినటువంటి పేరు ఫలితము కూడా అంతగా రావాల్సిన ఇన్ టైంలో రాకోకుండా అది వేరే వాళ్ళకి క్రెడిట్ అయ్యేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. వ్యాపారంలో డబ్బును మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ దానికి తగిన ఇంట్రెస్ట్ వారికి కానీ, తగిన ఫలితం కానీ, దానికి తగ్గ ఖర్చులు కానీ మీకు అంతగా అనుకూలించలేకపోవటము, కొన్ని కొన్ని సందర్భాల్లో మనము పెట్టిన పెట్టుబడుల కన్నా కూడా చేసిన కష్టార్జితం కూడా పోయింది అనేటటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ తరహా సంబంధించినటువంటి పరిస్థితులు బతుకుదెరువు నిమిత్తం ఎందు ఆర్థిక పరమైనటువంటి నిమిత్తములలో వ్యాపారాలకు, ఉద్యోగాలకు సంబంధించినటువంటి వారికి ఈ సమయకాలంలో ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి రిస్క్ తీసుకునేటటువంటి వ్యవహారాలు ఏవి చేయవద్దు. మన స్తోమతకు మించినటువంటి పనులు, ఎంతవరకు మనం శక్తి ఉందో దానికి మించినవి పక్కవారు పైన వారు మాటలు వినటము, లేకపోతే ఏదో క్రెడిట్ కోసము ఎవరో ఏదో అనుకోవాలని ఎక్కడి నుంచి ఏదో మనం నలుగురు పొగుడుతున్నారనేటువంటి ఈ ధోరణిలోకి వెళ్ళి సమస్యలు ముప్పు తిప్పులు కొని తెచ్చుకునే ప్రయత్నాలు చేసుకోకుండా ఉండటము ఇందులో మాత్రం మీరు గమనించాల్సిన ముఖ్యమైన అంశం. ఇక మీకు అనుకూలించేటటువంటి అంశాలు ఏ అంశంలో మీకు బాగున్నాయంటే, కుటుంబంలో అన్నదమ్ములతోని, తర్వాత భార్య, అమ్మ నాన్న, అక్క చెల్లెలు, బంధువులతో, అంటే ఏదైతే ఈ దాయాదులు పాలివాళ్ళతో ఏదైతే మీకు ఇంతకుముందు కొంచెం వైఖరిగా ఉందో, కాస్త చిన్న చిన్న సమస్యల మీద ఆ ఇబ్బందులు, మొహనిష్ఠురాలు, సరిగా మాట్లాడుకోకపోవటము, ఇంట్లో ఉన్న వాళ్ళతో కూడా సక్రమంగా కలిసిమెలిసి లేనటువంటి పరిస్థితులు, ఏదన్నా కొన్ని శుభ కార్యక్రమాలు అంటే వివాహాలకు సంబంధించి గృహాలు మార్చేది, తర్వాత నూతన గృహాలు, ఏదన్నా ఇల్లు భూమి కొనుగోలు చేయాల్సిన అనుకున్నటువంటి పనులు, తర్వాత కుటుంబం అంతా కలిసి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాల్సిన అంశాలు కూడా ఎవరికి వారు సంబంధం లేకుండా ఉండేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు అనుకూలించటము, తర్వాత కొంత వ్యతిరేకతలు కూడా దూరం అయ్యి అందరూ ఏకమవటము, ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయ్యి కొన్ని కార్యక్రమాలు, కొన్ని ఫంక్షన్లకి హాజరయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు కుటుంబ పరంగా అంటే బయట తరహా పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నా ఇంట్లో మాత్రమే మీకు మనశ్శాంతి, ఆనందము, ఆహ్లాదకరము, కుటుంబీకులతో మాత్రము ఉన్న కొన్ని గొడవలు, సమస్యలు తొలగిపోయి మనసు పూర్తిగా ప్రశాంతంగా మీకు జీవించగలిగేటటువంటి పరిస్థితులు ఈ సమయం ఎందు ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా జరుగుతాయి. ఇక ఆరోగ్యాల ఎందు మాత్రము ఈ సమయకాలం కొంత అనుకూలంగానే ఉంటుంది కాబట్టి ఆరోగ్యాల విషయాలలో కూడా కాస్త తగు జాగ్రత్తలు తీసుకోవటము, ఆ ఆరోగ్యాలను మీరు అనారోగ్య సమస్యల్ని నయం చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో చేయటం వల్ల మీకు తప్పకుండా శ్రేయస్కరంగా మంచిగా జరుగుతుంది. మీ ఇష్ట దైవారాధన, మీ ఇష్ట దైవాన్ని నమస్కరించటము, కొంత నరుల దృష్టికి దూరంగా ఉండటం జరుగుతుంది. దైవారాధనను మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయకాలంలో మాత్రము దూరం చేసుకోకూడదు. ఇంకొకటి ఏంటంటే కొంత మీకు దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయాల్లో నవగ్రహాలు ఉన్నప్పుడు ఆ నవగ్రహాల యొక్క ప్రదర్శనలు కూడా తప్పకుండా ఈ సమయకాలంలో మీరు పాటించండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.